Values Junior College IIT JEE NEET Academy seat guarantee program.
Jagtial జిల్లా కోరుట్ల పట్టణంలోని ఆదర్శ్ నగర్లో హత్యకు గురైనటువంటి చిన్నారి హితిక్ష కేవలం 5 సంవత్సరాల పాప మర్డర్ మిస్టరీ అయితే ఎట్టకేలకు వీడింది. అంటే ఆ పాప చనిపోయిన 2-3 గంటల తర్వాత నుంచి కూడా చిన్నారి పిన్ని ఎవరైతే ఉంటారో ఆమెపైనే అనుమానాలు వ్యక్తమయ్యాయి. మమతనే చిన్నారిని హత్య చేసి ఉంటుంది అని అనుమానాలు తలెత్తాయి. కాబట్టి ఆ చిన్నారి హత్య తర్వాత మమతపై అనుమానం వచ్చింది. సో అందుకనే పోలీసులు కూడా విచారణకు ఆమెను తీసుకెళ్లడం, అరెస్ట్ చేయడం అండ్ కరీంనగర్ జైలుకి కూడా రిమాండ్కి తరలించడం జరిగింది. కేవలం అంటే తోటి కోడలు ఆమె పైన ఉన్నటువంటి ఈర్ష్య కావచ్చు, ద్వేషం కావచ్చు, ఇవన్నీ కూడా కారణం ఈ చిన్నారి హత్యకు. ఇవే విషయాలు పోలీసులకు కూడా మమత చెప్పినట్టుగా చెప్తున్నారు. ఇప్పుడు చిన్నారి మరణ వార్త విన్న తర్వాత ఇప్పుడు హితిక్ష వాళ్ళ తండ్రి రాముని మనం చూస్తున్నాం. అట్లాగే తాత, ఆయన పేరు వచ్చేసి మదన్. సో ఈ హత్యకు సంబంధించిన కేసు నడుస్తున్నటువంటి క్రమంలోనే పాప అంత్యక్రియల్ని తండ్రి అట్లాగే తాత వచ్చే వరకు ఆపడం జరిగింది. 24 గంటలు అవుతోంది. ఈ కేసుకి సంబంధించిన అప్డేట్స్ వస్తూనే ఉన్నాయి. అందులో భాగంగానే ఇప్పుడు సౌదీ నుంచి కోరుట్లకు వచ్చిండ్రు తాత మదన్, అట్లాగే తండ్రి రాము. వాళ్ళని చూడొచ్చు ఎంత హృదయ విదారకంగా ఏడుస్తున్నారు. అంత చిన్న పాప, కేవలం 5 సంవత్సరాల పాప, అది వాళ్ళ సొంత పిన్నే చంపింది అనేటువంటిది ఎవరు కూడా జీర్ణించుకోలేని పరిస్థితి. లే బిడ్డ, నాన్న వచ్చాను అని అంటూ ఆయన రాము తన బిడ్డను చూస్తూ రోదిస్తున్నటువంటి తీరు అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా కంటతడి పెట్టిస్తోంది. ఇదొక సెన్సేషన్ కేసు లాగా మారిపోయింది. అంటే కుటుంబంలో కుటుంబ వివాదాల కారణంగా, కుటుంబంలో వాళ్ళ పిన్ని పెట్టుకున్నటువంటి ఈర్ష్య కారణంగా ఒక చిన్నారి బలైపోయినటువంటి పరిస్థితి. అండ్ వాళ్ళ నాన్న అంటే రాము, హితిక్ష వాళ్ళ తండ్రి పేరు రాము, ఆయన త్వరలోనే వెకేషన్ ఉంది, సో నా కూతురే సౌదీకి వస్తుంది అనుకుంటే ఇట్లాంటి పరిస్థితిలో నువ్వే నా దగ్గరికి పిలిపించుకున్నావా తల్లి అంటూ ఆయన రోదిస్తున్నటువంటి తీరును అందరూ కంటతడి పెట్టిస్తోంది. అట్లాగే ఈ కేసుకి సంబంధించి మనకు తెలుసు ఏం జరిగింది ఏంటి అనేది. ఎందుకంటే ఈ ఆదర్శ నగర్లో రాము నవత ఒక జోడి, లక్ష్మణ్ మమత ఇది ఇంకో జోడి అనమాట. వీళ్ళిద్దరు కూడా కవలలు, రాము లక్ష్మణ్లు. సో కవలలకు నవత అని ఇప్పుడు ఈ అమ్మాయి హితిక్ష వాళ్ళ తల్లి పేరు నవత, లక్ష్మణ్ ఇంకొక బ్రదర్, ఆయన వైఫ్ పేరు వచ్చి మమత అనమాట. సో వీళ్ళిద్దరు తోటి కోడళ్ళు, వీళ్ళిద్దరికీ గత కొంతకాలంగా పడట్లేదు. కానీ ఇప్పుడు హితిక్ష వాళ్ళ తాత ఎవరైతే ఉంటారో, అంటే ఈ హితిక్ష వాళ్ళ నాన్న అట్లాగే బాబాయ్ అండ్ తాత, వీళ్ళు ముగ్గురు కూడా సౌదీలో ఉంటూ వీళ్ళ భవిష్యత్తు బాగుండాలని, వీళ్ళు ఒక మంచి ఉన్నతంగా ఎదగాలని చెప్పి వాళ్ళు కష్టపడుతూ ఫ్యామిలీకి దూరంగా సౌదీలో ఉంటూ కుటుంబాలని కొంచెం మంచిగా చేసుకుందాము అన్నట్టుగా అన్నీ ఓర్చుకొని సౌదీలో ఉంటున్నారు వీళ్ళంతా. వీళ్ళేమో ఇక్కడే ఉంటున్నారు ఆదర్శ్ నగర్లో. అట్లాంటి టైంలో ఈ ఇన్సిడెంట్ జరగడం, అట్లాగే సొంత పిన్నే ఇంత దారుణంగా చంపుతుంది, చంపే అంత కోపం ఉంది అని తెలియకపోవడం ఇప్పుడు ఇంకా ఇంకా బాధిస్తోంది అనుకోవచ్చు. ఎందుకంటే శనివారం రోజు ఒక వ్యక్తిగత పనులపై అయితే ఇప్పుడు నవత ఎవరైతే అంటున్నారో ఆమె షాపింగ్ అని ఊరికి వెళ్ళింది. సో ఆమె లేని సమయం చూసే ఇప్పుడు ఈ హత్యకు ప్లాన్ చేసినట్టుగా పోలీసుల ముందు ఒప్పుకున్నట్టుగా చెప్తున్నారు. స్కూల్ నుంచి పాప రాగానే ఆ పక్కనే ఈ వీళ్ళ ఇంటి నుంచి మూడవ ఇల్లు అనమాట. ఆ ఇంటి ఓనర్ అక్కడ లేడు. అట్లాగే ఇంటి గేటుకి తాళం లేదు, అట్లాగే బాత్రూమ్కి కూడా డోర్ లేకపోవడంతో ఇదే కరెక్ట్ అనుకుంది, కరెక్ట్ ఛాన్స్ అనుకుంది. అందుకని పాపని రామ్మ ఆడుకుందామని చెప్పి ఆ ఇంటి లోపలికి తీసుకువెళ్ళింది. పిన్ని కాబట్టి నమ్మి పాప పాపం అమాయకంగా వెళ్ళింది. ఇంత కుట్రగా చంపుతుంది అని ఎక్స్పెక్ట్ చేయదు కాబట్టి హితిక్ష పిన్నే కదా అని వెళ్ళింది. వెళ్ళిన తర్వాత బాత్రూంలోకి చిన్నారిని తీసుకువెళ్ళిన తర్వాత అత్యంత దారుణంగా గొంతు కోసి చంపినటువంటి సిట్యుయేషన్. సో ఈ చిన్నారి హత్య కేసులో ఇప్పుడు నిందితురాలుగా ఉన్నటువంటి మమత హత్య చేసి ఎస్కేప్ ఎట్లా అవ్వాలి అనేది కూడా ఈ యూట్యూబ్లో దానికి సంబంధించి కూడా సెర్చ్ చేసినట్టుగా పోలీసుల విచారణలో చెప్పింది. అట్లాగే హత్య చేసేందుకు ఎట్లా పక్కింట్లోకి, అంటే అదే ఇంట్లో అయితే అనుమానం వస్తుంది తన మీద అని మరో ఇంటికి తీసుకువెళ్ళి ఎట్లా హత్య చెయ్యాలి అనేది కూడా ఆమె పూర్తిగా డైవర్ట్ చేసే ప్లాన్ కూడా ఆమె ఆలోచించుకున్నట్టుగా అండ్ యూట్యూబ్లో సెర్చ్ చేసి చూసినట్టుగా పోలీసుల విచారణలో తేలింది. సో ముందుగానే ఈమె ప్లాన్ వేసింది కాబట్టి ఆ చిన్నారిని ఆ గొంతుని చాలా షార్ప్ వెపన్తో కోసి చంపేసింది అక్కడే ఆ బాత్రూంలో. తర్వాత అందరూ చిన్నారి కోసం వెతుకుతున్నటువంటి టైంలో మళ్ళీ అందరితోని కలిసిపోయి ఆ చిన్నారిని వెతుకుతున్నట్టుగా ఈమె కూడా నాటకమాడినటువంటి పరిస్థితి. అందరితోని అక్కడ ఏమి తను ఏం చేయనట్టుగా, ఏమీ జరగనట్టుగా మళ్ళీ అందరితోని వెతకడం స్టార్ట్ చేసింది, ఏడవడం స్టార్ట్ చేసింది. 2 గంటలు అవుతోంది పోలీసులకు సమాచారం అందిన తర్వాత అక్కడ ఏ క్లూ కనిపించట్లేదు. ఇప్పుడు ఎక్కడైతే ఈ ఇంట్లో హత్య కావింపబడిందో, సో ఆ ఇంటి వ్యక్తి మీద, ఆ ఇంటి ఓనర్ మీద కొంత అనుమానం వ్యక్తమైంది. సో ఆ ఓనర్కి కాల్ చేసినప్పుడు అసలు నేను లేను, నేను వేరే ప్లేస్లో ఉన్నాను, వరంగల్లో ఉన్నాను అన్నటువంటి మాట చెప్పిండు. నేను లేను, వరంగల్లో ఉన్నాను అన్నటువంటి మాట చెప్పాడు. అప్పుడు అనుమానం కాస్త ఎవరో ఇంటి మనుషులే ఇదంతా చేసుంటారు అని పోలీసులు ఈ కేసుని ఛాలెంజింగ్గా తీసుకున్నారు. అక్కడ దగ్గరలో ఉన్నటువంటి సీసీ కెమెరాలు కావచ్చు, వాటన్నిటిని కూడా ఫస్ట్ తమ ఆధీనంలోకి తీసుకొని సర్చ్ చేయడం స్టార్ట్ చేసిండ్రు. సో ఎప్పుడైతే ఈ ఇంటి ఓనర్పై అనుమానం తొలగిపోయిందో అప్పుడు సీసీ కెమెరాలను చూసినప్పుడు మమత కొంత అనుమానాస్పదంగా కనిపించడం, ఆమె చేతిలో ఒక కవర్ని పట్టుకొని అటు ఇటు తిరగడం గమనించిండ్రు. అట్లాగే కొన్ని నిమిషాల వ్యవధిలోనే మమత తను వేసుకున్నటువంటి దుస్తుల్ని మార్చేసి ఇంకో దుస్తులు వేసుకోవడం పూర్తిగా సీసీ కెమెరాలో రికార్డ్ అయింది. అక్కడే ఇంకా ఈ మమత మీదనే అనుమానం బలపడింది. అందుకే ఆ ఫుటేజ్ని ఆధారంగా చేసుకొని పోలీసులు డాగ్ స్క్వాడ్ని కూడా రంగంలోకి దించాడు. డాగ్ స్క్వాడ్ని రంగంలోకి దించిన తర్వాత మమత ఏదైతే తప్పించుకునేందుకు ఈ దుస్తులు మార్చిందో దాని ఆధారంగానే పోలీసుకి సంబంధించిన జాగిలాలు ఏవైతే ఉన్నాయో, డాగ్ స్క్వాడ్లు ఏవైతే ఉన్నాయో డైరెక్ట్గా ఈ మమత వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి ఆగడం జరిగింది. దీంతో హత్య ఈమెనే చేసింది అని కన్ఫామ్ అయిపోయింది. సో ఆమె దగ్గర నుంచి ఈ కత్తితో పాటుగా కట్టర్ని కూడా స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. సో 24 గంటల్లో అయితే పోలీసులు ఈ హత్యనైతే ఛేదించారు. కానీ ఎంత భయంకరం, పిన్నే ఇట్లా హత్య చేస్తుంది అని చిన్నారికి తెలీదు, పిన్నే ఇట్లాంటి ఘాతుకానికి పాల్పడుతుందని ఆ అమ్మాయికి అసలే ఊహకు కూడా అంది ఉండదు. ఎందుకంటే పిన్ని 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 అని కొన్ని వందల సార్లు, లక్షల సార్లు పిలిచి ఉంటుంది. అట్లాంటిది ఆ పిన్నే ఆమె ప్రాణం తీస్తుంది అని ఆ చిన్నారికి తెలియక చాలా అమాయకంగా ఆడుకుందాం రా పాప అంటే వెళ్ళిపోయింది. తీరా చూస్తే ఇప్పుడు విగత జీవిగా మారిపోయిన పరిస్థితి. కేవలం వాళ్ళ అమ్మ మీద ఉన్నటువంటి అసూయ. అట్లాగే ఈమెకి బెట్టింగ్లో ఈమె మమత ఎవరైతే మర్డర్ చేసిందో ఇప్పుడు మమతకి బెట్టింగ్లో 18 లక్షల రూపాయలు బెట్టింగ్లో పోయినాయి. అట్లాగే ఇప్పుడు ఈ రాము అంటే హితిక్ష వాళ్ళ ఫాదర్ కూడా కొంచెం మంచి పొజిషన్లో మంచిగా డబ్బులు సంపాదిస్తున్నాడని అదొక అసూయ. అండ్ ఇంట్లో కేవలం ఆ పెద్ద కోడలికే వాల్యూ ఉంది, నాకు లేదు అన్నటువంటి ద్వేషం, ఇవన్నీ పెట్టుకొని వీళ్ళకి ఏదో ఒకటి చూపించాలి, నా బలమేంటి చూపించాలనుకుందో లేకపోతే అసలు నాకున్నటువంటి పగ తీరాలి అనుకుందో మరి ఏం ఆలోచించిందో ఏంటో తెలియదు. కానీ ఆ చిన్నారిని అయితే హత్య చేద్దాము అనుకుంది. హత్య చేయడానికి వీడియోలు అవి ఇవి చూసింది. తప్పించుకునే ప్రయత్నంలో భాగంగా ఎట్లా ఉండాలి ఏంటి ఆ వీడియోలు కూడా చూసింది. కాబట్టి నేరం పూర్తిగా ఆమెనే చేసిందని నిర్ధారైనటువంటి పరిస్థితి. ఇప్పుడు ఈమెకు కూడా ఇద్దరు పిల్లలు ఉన్నారు. రేపు ఫ్యూచర్లో వాళ్ళ పిల్లలు ఏ మొహం పెట్టుకొని తిరుగుతారు, అండ్ ఆ తర్వాత ఆ పిల్లల ఫ్యూచర్ ఏంటి, అసలు ఆ ఫ్యామిలీ కూడా చిన్నాభిన్నం అయిపోయింది. ఇప్పుడు హితీక్ష ఆమె కూడా ఈమె కూతురే కదా, కూతురు లాంటిదే కదా, ఆమెను చంపి నువ్వేం చేద్దామనుకున్నావు, ఇట్లాంటి ప్రశ్నలు సమాజం నుంచి చాలా పెద్ద ఎత్తున వస్తున్నాయి. దీనికి ఆన్సర్స్ చెప్పాల్సింది, ఆలోచించుకోవాల్సింది మమత మాత్రమే. కానీ ఇప్పుడు కడుపు కోత మిగిలింది మాత్రం ఇప్పుడు రాము నవిత కుటుంబానికి మాత్రమే. అదే కుటుంబానికి సంబంధించిన దాంట్లోనే ఇంత పెద్ద విషాదం జరగడంతో ఈ కేసుకి సంబంధించి పోలీసులు ఛాలెంజింగ్గా తీసుకోవడం, ఆ తర్వాత ఇంటి మనిషే ఇప్పుడు ఈ పాపని చంపింది అని నిర్ధారణ కావడంతో
సొంత పిన్నే చంపిందట. కేవలం తోటి కోడల మీద అక్కస్తోనో కోపంతోనో చంపేసిందట. అది కూడా మామూలుగా కూడా కాదు. చంపడానికి ఏమేం చేయాలా, చంపిన తర్వాత ఎట్లా ఎస్కేప్ కావాలా, ఎక్కడ ఏం పడేయాలా, ఆమె ఎట్లా యాక్ట్ చేయాలా, ఇవన్నిటినీ కూడా యూట్యూబ్ ద్వారా యూట్యూబ్లో వీడియోలు చూసి చిన్నారిని చంపిన తర్వాత ఏం చేయాలి, ఏది పెట్టి చంపితే, ఏది ఏమంటారు, ఏం ఆయుధాలు యూజ్ చేస్తే పిల్లని చంపొచ్చు, చంపిన తర్వాత ఆ బట్టల్ని ఏం చేయాలి, ఎక్కడ పడేయాలి, మళ్ళా మందిలో కలిసిపోయి ఎట్లా ఉండాలి, ఆమె మీద అనుమానం రాకుండా ఏమేం చేయాలి, అవన్నీ కూడా యూట్యూబ్లో చూసి ఫాలో అయినట్టుగా పోలీసుల విచారణలో ఈ సో కాల్డ్ మమత హితీక్ష వాళ్ళ పిన్ని పోలీసుల విచారణలో చెప్పింది. సీన్ రీకన్స్ట్రక్షన్ అంటే ఎట్లా హితీక్షని చంపింది, దానికంటే ముందు ఈ మమత ఏమేం చూసింది, అసలు చంపడానికి గల కారణాలు ఏంది, ఎందుకంత కోపం ఉంది, ఇవన్నిటిని కూడా విచారణలో భాగంగా పోలీసులు అడిగినప్పుడు ఒక్కొక్క విషయాన్ని కూడా చెప్తూ వచ్చింది మమత. ఇప్పుడు తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా కూడా కోరుట్లలో అసలు ఏం జరిగింది, ఏం జరిగింది, ఏం చెప్పుంటది, ఎందుకు చంపుంటది అని వెయిట్ చేస్తున్నారు. ఈమె నోట్ల నుంచి ఏమొచ్చుంటది, అసలు దేనికోసం ఆ చిన్న పాపని చంపుంటది అని. ఎందుకంటే సేమ్ హితిక్ష ఏజ్కి సంబంధించిన పిల్లలు కూడా ఈమెకు కూడా ఉన్నారు, మమతకు కూడా ఉన్నారు. ఎందుకంటే నేను ఆల్మోస్ట్ మీరు ఫాలో అవుతున్నారు కాబట్టి మీకు కూడా తెలుసు విషయం. ఇద్దరు కూడా కవలలు కాబట్టి ఈ కవలలకి ఇద్దరికి ఒకేసారి మ్యారేజ్ చేసిండ్రు కాబట్టి ఏజ్ గ్రూప్కి సంబంధించిన పిల్లలు ఎవరైతే ఉంటారో వీళ్ళిద్దరికి కూడా ఒకే ఏజ్ గ్రూప్కి సంబంధించిన పిల్లలు ఉన్నారు. ఈ మమతనేమో బెట్టింగ్ యాప్స్లో డబ్బులు పెట్టుడు ఇవన్నీ అలవాటు ఉన్నాయి, అప్పులు చాలా ఎక్కువగా ఉన్నాయి. అంటే కొంచెం ఎక్స్ట్రీమ్ లెవెల్ ఉన్నట్టున్నది, ఆలోచనలు కూడా కొంచెం ఎక్స్ట్రీమ్ లెవెల్ ఉన్నట్టున్నది. బెట్టింగ్ యాప్స్లో పెట్టడం, వీళ్ళ హస్బెండ్ ఏమో సౌదీలో వెళ్ళి పైసా పైసా కూడబెట్టి ఇక్కడికి పంపిస్తే, మమత ఫ్యామిలీకి పంపిస్తే, మమతకు పంపిస్తే పిల్లలు బాగుపడతారు, కొంచెం మనం బాగుపడతాము అని ఆయన అక్కడ పైసా పైసా కూడగట్టి తిండి తిన్నా తినకపోయినా, ఉపవాసం ఉన్నా ఉండకపోయినా డబ్బులన్నీ కష్టపడి ఫ్యామిలీకి దూరంగా ఉంటూ పిల్లలకు దూరంగా ఉంటూ సంపాదించి పెడితే ఆమె బెట్టింగ్ యాప్స్లో లక్షల రూపాయలు లాస్ అయింది. ఇది ఒకటి మేజర్ రీజన్. తర్వాత ఈ మమత వాళ్ళ హస్బెండ్, ఆయన పేరు వచ్చేసి లక్ష్మణ్, హితిక్ష వాళ్ళ ఫాదర్ పేరు వచ్చేసి రాము. లక్ష్మణ్కి కొంత తక్కువ జీతం ఉన్న కాడ పనిచేస్తున్నాడట లక్ష్మణ్. అక్కడ సౌదీలో అందరికి ఒకటే రకంగా ఉండవు కదా, సో ఈయన లక్ష్మణ్కి కొంత తక్కువ జీతం వచ్చే కాడ పనిచేస్తున్నాడు. రాముకి మాత్రం కొంచెం బెటర్ పొజిషన్లో ఉన్నటువంటి జాబ్లో ఉన్నాడు, ఆయన కొంచెం మంచిగా సంపాదిస్తున్నాడు. అట్లాగే బెట్టింగ్ యాప్లు ఇట్లాంటి యాప్లల్లా ఇప్పుడు ఈ నవీన అంటే హితిక్ష వాళ్ళ అమ్మకు అలవాటు లేదు కాబట్టి పైసలు అడగ కనబడతాయి, కొంచెం బాగుపడ్డారు. ఇక్కడ బెట్టింగ్ యాప్స్ లో లాస్ అయిపోయి ఇంకా ఇంకా లోపలికి పోతుంది, అప్పులు తీరుస్తా పోతున్నారు, వీళ్ళేమో బాగుపడతలేరు. ఇక్కడ మిస్టేక్ ఎవరిది డైరెక్ట్ కనిపిస్తోంది కదా, మమత, ఆమెదే మిస్టేక్. ఆమె నేను తప్పు చేసినా, నేను తప్పుగా ఆలోచించినా, తప్పుగా ఆలోచిస్తున్నా అని అనుకుంటలేదు. వాళ్ళు బాగుపడుతున్నారు, వాళ్ళు మంచిగా అవుతున్నారు, వాళ్ళు నాశనం అయిపోవాలి అన్న దాంట్లోనే ఉంది. ఇప్పుడు పోలీసుల విచారణ ప్రకారం కావచ్చు, పోలీసులకు అనుమానం ఉన్నటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారు అని అంటే అక్కడ ఓన్లీ ఇప్పుడు మమత మాత్రమే కనిపిస్తుంది. మమతని అరెస్ట్ చేసిండ్రు, విచారణ చేస్తున్నారు, రిమాండ్ కూడా తీసుకున్నారు. రిమాండ్లో భాగంగా ఆమెను అడుగుతున్నటువంటి ప్రశ్నలు ఏవైతే ఉన్నాయో అందులో విచారణలో భాగంగా ఇవన్నీ ఒక్కొక్క విషయం చెప్తుంది. యూట్యూబ్లో నేను ఎట్లా చంపాలనో చూసి ఆ అమ్మాయిని, పిన్ని కాబట్టి ఆ పాపకు కూడా ఏడ అనుమానం రాలే, శనివారం రోజు రాత్రి ఈ ఇన్సిడెంట్ జరిగింది. కానీ శనివారం ఆ పాప హితిక్ష ఫస్ట్ క్లాస్ అవుతుంది, స్కూల్కి వెళ్ళేసి వచ్చింది. హితిక్ష వాళ్ళ మమ్మీ లేదు, ఆమె కరీంనగర్ వెళ్ళింది, కేవలం అత్తమ్మ మాత్రమే ఉంది. ఇదే పర్ఫెక్ట్గా మళ్ళీ నాకు ఎప్పుడు ఛాన్స్ దొరకది అనుకున్నా. అంటే ఎన్ని రోజుల నుంచి ఎదురు చూస్తుందో ఈ ఛాన్స్ కోసం. ఛాన్స్ కోసం ఎదురు చూసింది, ఛాన్స్ వచ్చింది. శనివారం అమ్మ లేదు, హితిక్ష వాళ్ళ అమ్మ లేదు, అత్తమ్మ మాత్రమే ఉంది. అత్తమ్మ అట్లా లోపలికి పోయిందో లేదో గమనించింది, వచ్చింది. హితిక్ష అందరి పిల్లలతోని ఆడుతూ ఉంటే, లేదు ఇక్కడికి రా, ఈడ నేను ఇంకా మంచిగా ఆడిపిస్తా అని చెప్పి మూడో ఇంటి దగ్గరికి ఎవరూ లేనటువంటి ఇల్లును చూస్ చేసి ఆ ఇంట్లోకే తీసుకెళ్ళి, దానికి కంపౌండ్ గేట్ లేదు, తర్వాత బాత్రూమ్కి కూడా డోర్ లేదు, ఇదే కరెక్ట్ ప్లేస్ అనుకున్నది. కరెక్ట్గా ఆ పాపని తీసుకెళ్ళింది. తన వెంట ఒక కవర్ కూడా తీసుకొచ్చుకుంది. అందులో డ్రెస్ మార్చుకోవాలి కాబట్టి చీరలో ఉన్నటువంటి మమత ఇంకో డ్రెస్ని కవర్లో తీసుకొచ్చుకుంది. కట్టరు అట్లాగే కత్తి ఆ కవర్లోనే పెట్టుకున్నది. దాని తర్వాత ఏం చేసింది, ఆ పాపను నిర్దాక్షిణ్యంగా కనీసం కనికరం లేకుండా బాత్రూంలో పడేసి అత్యంత దారుణంగా గొంతుని ఏ మాత్రం కూడా కనికరం లేకుండా, నాకు ఇట్లాంటి పిల్లలు ఉన్నారు కదా, నాకు కలిగినటువంటి పిల్లలు కూడా ఇదే ఏజ్లో ఉన్నారు కదా, పిన్ని అని అంటుంది కానీ అమ్మ అనే పలుకుతుంది అని కనీస జ్ఞానం లేకుండా, కనీస ఆలోచన లేకుండా పాప గట్టి గట్టిగా ఏడుస్తుంటే కూడా అత్యంత పాశవికంగా ఆ అమ్మాయి గొంతు కొయ్యడమే కాకుండా కట్టర్తోని గొంతులో కుచ్చి చంపేసింది అని అంటే ఇక అసలు అంటే మనుషులు కాదనమాట, ఆమె మనిషే కాదు. ఇది నేను అంటున్నటువంటి మాట కాదు, ఈ ఇన్సిడెంట్ తెలిసినటువంటి వాళ్ళు ఎవరైనా రెస్పాండ్ అవుతున్న పరిస్థితి ఇదే, మాట్లాడుతున్న మాట ఇదే. ఇక మనుషులు అనేటోళ్ళు చచ్చిపోయినరు, మానవత్వం అనేది చచ్చిపోయింది అనే దానికి ఉదాహరణ ఏదన్నా ఉంది అంటే ఈ ఇన్సిడెంట్ అని చెప్పొచ్చు. కనీసం ఆలోచన లేకుండా ఆ చిన్న పాపను ఎట్లా చేతులు వచ్చినాయి ఆమెకు చంపడానికి? కోపం ఉంటే కొట్లాడు వాళ్ళ అమ్మతోని, ఇంకేదన్నా చెయ్యి, మీ అత్తమ్మతోని కొట్లాడు, ఇంకేదన్నా ఇంకేదన్నా చెయ్యి. కానీ ఆ కోపాన్ని వాళ్ళ బిడ్డని చంపుతనే నీకు తీరిందా? ఇప్పుడు ఎట్లా చేయగలుగుతారు ఇంత దారుణమైనటువంటి ఘటనలు? అర్థం కాకుండా పోయింది. పడేసిన తర్వాత ఆమెను మొత్తం కట్ చేసి ఆమెను చంపేసిన తర్వాత ఆ బాత్రూమ్ దగ్గర బట్టలు మార్చుకుంది, అంటే చీర నుంచి డ్రెస్లోకి వచ్చింది. తర్వాత ఈ ఆయుధాలు యూజ్ చేసింది కదా, కత్తి ఇంకా కట్టరు, మళ్ళా ఒక కవర్లో వేసుకుంది.
చంపి ఆ రక్తపు మరకలన్నీ ఉంటాయి కాబట్టి అవి ఏవి కూడా కనబడకుండా ఇంకో కవర్లో మార్చుకొని ఆటోని పిలిపించుకొని ఆ ఆటోలో ఎక్కి దగ్గరలో ఉన్నటువంటి ఒక హైవే దగ్గరికి వెళ్ళి అక్కడ ఒక ఫంక్షన్ హాల్ ఉంటుందట. దాని వెనకాల పెద్దగా హ్యాపెనింగ్ ఉండదు, నిర్మానుష్యంగా ఉంటుంది. అక్కడ ఇప్పుడు ఈమె వదిలిన బట్టలు కావచ్చు, ఆ కత్తులు కావచ్చు, అవన్నీ తీసి ఆడ పడేసి మళ్ళా ఏమీ ఎరగనట్టుగా ఆ పాప మిస్ అయింది అని వాళ్ళ అత్తమ్మతో పాటు ఆమె కూడా వెతకడం స్టార్ట్ చేసింది. ఎంతమంది ఆ కాలనీలో ఉన్నటువంటి వాళ్ళు, హితిక్ష ఎవరికి తెలీదు. ఆ గల్లీలో ఆ పక్కన లేకపోతే ఆ గల్లీ మొత్తంగా హితిక్ష ఇగో వీళ్ళ వన్మరాలు వీళ్ళ కూతురు అని ఎవరికి తెలియదు. అందరికీ తెలిసినటువంటి పర్సన్. ఒక్కసారి మిస్ అయింది, చిన్నపిల్ల మిస్ అయింది అంటే ఎవరైనా ఎట్లా రెస్పాండ్ అవుతాం? అందరం తెలో చోట చెరో వైపు వెతుకుతుంటాం, సంపులు వెతుకుతాం, ఆ పైన ఉన్నటువంటి ఎళ్ళనన్నా దాక్కున్నారేమో అని ఈ వాటర్ ఉన్నటువంటి ప్లేస్లో, లేదంటే ఇట్లా చెరువులు ఉన్నటువంటి ప్లేస్లో, మోర్లు ఉన్నటువంటి ప్లేస్లో, అట్లాంటి ప్లేస్లలో వెతుకుతాం. ఫస్ట్ మన ధ్యాస అదే పోతుంది కాబట్టి అవే వెతుకుతాం. ఎవరైనా ఈ నుంచి దాటి వెళ్ళదులే, చిన్న పాప కదా ఎప్పుడు వెళ్ళదులే, ఇట్లాంటివి కూడా మాట్లాడుకుంటూ ఉంటూ వెతకడం స్టార్ట్ చేస్తాం. అందరూ చెరో వైపు వెతుకుతున్నారు. ఈ గుంపులో గోవిందం లాగా ఈమె కూడా వచ్చి, మమత ఈ గుంపులోనే వచ్చి వెతకడం స్టార్ట్ చేసింది. ఎంత భయంకరం అసలు. ఆ వీడియోలో మనం చూడండి, అమ్మ కంటే ఎక్కువ పిన్ని ఎంత అసలు ఎట్లా ఏడుస్తుందో మీరు చూడండి. ఆ వీడియో చూసినటువంటి వాళ్ళు, ఆ ఇన్సిడెంట్ని కల్లారా చూసినటువంటి వాళ్ళు ఎవ్వరు కూడా మర్చిపోరు. అరే సొంత పిన్నే గిట్లా చేసింది అని అంటే ఇక ఎవరిని నమ్మచ్చు, ఎవరిని నమ్మరాదు. జస్ట్ కోపం, వాళ్ళ అమ్మ మీద ఉన్నటువంటి కోపంతోని చిన్న పాపని బలి తీసుకున్నావంటే నీ ఆలోచన ఏంది, అసలు నువ్వు మనిషివైనా, ఇట్లాంటి మాటలే మాట్లాడుతున్నారు అందరూ. ఇప్పుడు పోలీస్ కస్టడీలో పూర్తిగా విచారణ జరుగుతుంది కాబట్టి ఆమె ఒక్కో విషయం చెప్తున్నా కొద్దిగా పోలీసులే ఆశ్చర్యపోతున్నారు, ఇంత భయంకరంగా ఎట్లా చంపగలుగుతారు, ఎంత ఆలోచన ఎట్లుంది అని. పాపం సౌదీ నుంచి ఇప్పుడు హితిక్ష వాళ్ళ నాన్న వచ్చిండు నిన్న, ఎంత ఘోరంగా ఏడుస్తున్నాడు. ఇప్పుడు వాళ్ళ తమ్ముడు వైఫే కదా, తమ్ముడు వైఫే ఇట్లా చేసింది అని అంటే అసలు ఆయన ఏం ఫీల్ కావాలా, ఆయన ఏమనుకోవాలా, ఏమని ఏడవాలా, ఏం అర్థం కావట్లే. డాడీ వచ్చిండమ్మా లెవ్వు చూడమ్మా అని అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ రోధిస్తున్నటువంటి పరిస్థితి. ఆయన తన బిడ్డను చూస్తూ రోధిస్తున్న పరిస్థితి అందరినీ కూడా కంటతడి పెట్టిస్తుంది. అసలు ఈ ఇన్సిడెంట్ తెలిసిన వాళ్ళమే మనం ఇట్లా రెస్పాండ్ అవుతున్నామంటే అక్కడ ప్రత్యక్షంగా చూసిన వాళ్ళు వాళ్ళ అమ్మా నాన్న మీద ఎట్లాంటి ఏమంటారు ప్రభావం ఉంటుంది, అరే ఆ ఇన్సిడెంట్ ఎట్లా తీసుకోగలుగుతారు ఒక్కసారి మన ఊహకు కూడా అందదు. సో ఇంత దారుణమైనటువంటి సంఘటన ఇప్పుడు తెలుగు రాష్ట్రాలనే పూర్తిగా అతలాకుతలం చేసింది, అసలు మానవ సంబంధాలనే ప్రశ్నార్థకంగా చేసింది ఈ ఇన్సిడెంట్ అని అనుకోవచ్చు. చూడాలి మరి పోలీసులు ఇప్పుడు విచారణలో ఇంకెన్ని విషయాలు రాబడతారు, అసలు ఇంకేమే ఆలోచనలు చేసింది, ఎప్పటి నుంచి ఈ పాపను మరి చంపాలనే ప్రయత్నం చేసింది, లేకపోతే గతంలో కూడా ఇంకేమన్నా చంపే ప్రయత్నం ఏమన్నా చేసిందా, పాపనే చంపే ప్రయత్నం చేసిందా, లేకపోతే ఇంకెవరినన్నా చంపుదామన్న ఆలోచనతో ఉందా, ఇట్లా అన్ని తీర్ల ప్రశ్నల వర్షం అయితే మమత మీద కురిపిస్తున్నారు. కానీ చూడాలి ఆమె ఏం చెప్తుందో ఏందో తర్వాత సంగతి మాత్రం తర్వాత. కానీ అసలు ఈ సంఘటన విన్న వాళ్ళు అయితే ఎవ్వరు కూడా అసలు మనుషులమేంది ఇట్లా అయిపోతున్నాము, అసలు మా మనుషులము జంతువులాగా ఎట్లా అయిపోతున్నాము అనే ఆలోచన మాత్రమే చేస్తున్న పరిస్థితి.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.